Welcome to Telugu Stories.
కథ పేరు ఓర్పు మరియు నిజాయితీ విలువ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. పెద్దగా భూమి లేకపోయినా ఉన్న కొద్దిపాటి పొలంలో ఎంతో కష్టపడి సాగు చేసేవాడు. రామయ్యకు ఒక గొప్ప గుణం ఉంది, నిజాయితీ. తనకు నష్టం వచ్చినా అబద్ధం చెప్పడం, మోసం చేయడం అతనికి ఇష్టం ఉండేది కాదు. అదే గ్రామంలో శేఖర్ అనే మరో రైతు ఉండేవాడు. అతనికి పెద్ద భూములు, డబ్బు కూడా చాలానే. కాని అతను చాలా ఆశపరుడు. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం రావాలని ఎప్పుడూ ఆలోచించేవాడు. ఒక సంవత్సరం గ్రామంలో తీవ్రమైన వర్షాభావం వచ్చింది. చాలామంది రైతుల పంటలు నాశనం అయ్యాయి. రామయ్య పంట కూడా బాగా పండలేదు. అయినా అతను బాధపడలేదు. అతను అన్నాడు, దేవుడు ఇచ్చినదే ఇది. వచ్చే సంవత్సరం బాగుంటుంది. ఇదే ఓర్పు. ఒకరోజు రామయ్య పొలంలో పని చేస్తుండగా నేలలో మెరిసే వస్తువు కనిపించింది. తవ్వి చూస్తే అది బంగారు నాణేల సంచి. క్షణం పాటు రామయ్య మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఇవి నా జీవితాన్ని మార్చేస్తాయి. కానీ వెంటనే తన మనసును తానే నియంత్రించుకున్నాడు. ఇవి నావి కావు, ఎవరో కష్టపడి సంపాదించినవి కావచ్చు అని అనుకుని గ్రామ పెద్దల దగ్గరకు వెళ్ళాడు. అదే సమయంలో శేఖర్ కూడా అక్కడే ఉన్నాడు. బంగారం చూసి అతని కళ్లలో ఆశ మెరిసింది. ఇవి రామయ్య పొలంలో దొరికాయి అంటే అవి రామయ్యవే అని చెప్పాడు. కానీ గ్రామ పెద్దలు నిజం తెలుసుకోవాలని నిర్ణయించారు. కొన్ని రోజులకు ఒక వృద్ధుడు గ్రామానికి వచ్చాడు. నేను చాలా కాలం క్రితం నా బంగారాన్ని దాచాను, కానీ ఆ చోటు మర్చిపోయాను అని చెప్పాడు. అతను చెప్పిన వివరాలు పూర్తిగా సరిపోయాయి. ఆ సంచి అతనిదే అని నిర్ధారణ అయ్యింది. వృద్ధుడు ఎంతో ఆనందపడ్డాడు. రామయ్యను ఆశీర్వదిస్తూ అన్నాడు, నువ్వు నిజాయితీగా వ్యవహరించావు. అందుకే ఈ బంగారంలో సగం నీకు బహుమతిగా ఇస్తాను. ఆ క్షణంలో శేఖర్ తనలో తానే సిగ్గుపడ్డాడు. అతని ఆశపరత్వం అతనికి ఏమీ ఇవ్వలేదు. రామయ్య మాత్రం నిజాయితీతో పాటు గౌరవం కూడా సంపాదించాడు. ఆ రోజు నుంచి రామయ్య జీవితం నెమ్మదిగా మారింది. కాని అతనికి నిజమైన సంపద బంగారం కాదు, ప్రజల ప్రేమ, మంచి పేరు, గౌరవం. ఈ కథలో ఉన్న నీతి: ఓర్పు మరియు నిజాయితీ ఉన్నవారిని కాలం ఎప్పుడూ నిరాశపరచదు. ఆశపరత్వం తాత్కాలిక లాభం ఇస్తే, నిజాయితీ శాశ్వత గౌరవాన్ని ఇస్తుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.